భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెంటనే అర్హులైన పేద ప్రజలకు ఇండ్లను వెంటనే, అర్హులైన పేద ప్రజలకు ఇండ్లను వెంటనే అమలు చేయాలి. సింగరేణి పట్టాల సమస్యను వెంటనే పరిష్కరించాలి. సింగరేణి పట్టాల ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేయాలి. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేయాలి.
వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. వెంటనే వరద బాధితులకు వెంటనే, వరద బాధితులను వెంటనే.
వరద బాధితులకు పక్కా గృహాలు వెంటనే మంజూరు చేయాలి.
ఎన్టీఆర్ వరద బాధితులను వెంటనే, ఎన్టీఆర్ నగర్ వరద బాధితులను వెంటనే, ఎన్టీఆర్ నగర్ వరద బాధితులు, ఎన్టీఆర్ నగర్ వరద బాధితులను వెంటనే, ఎన్టీఆర్ నగర్ వరద బాధితులను వెంటనే, వరదతో నష్టపోయిన రైతులను వెంటనే, వరదతో నష్టపోయిన రైతులను వెంటనే, వరదతో నష్టపోయిన రైతులను, వరదతో నష్టపోయిన రైతులను, అర్హులైన పేద అర్హులైన పేద ప్రజలకు అందరికీ ఇండ్లను వెంటనే, అర్హులైన పేద ప్రజలకు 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 ఇండ్లను వెంటనే, వరదతో నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే, వరదతో నష్టపోయిన పేద ప్రజలను ప్రభుత్వం వెంటనే,
సమస్యలను
సింగరేణి ప్రాంతంలో పట్టాల సమస్యను సింగరేణి ప్రాంతంలో పట్టాల సమస్యను శాతగాని ముగ్గురు ఎమ్మెల్యేలు, శాతగాని ముగ్గురు ఎమ్మెల్యేలు, శాతగాని ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎన్నికల సమయంలో హామీలు ఇయ్యలేని ఎమ్మెల్యేలు, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయలేని ఎమ్మెల్యేలు, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయని ఎమ్మెల్యేలు, ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చిన ఎమ్మెల్యేలు.
ముందర రండి సార్, ముందర రండి Okay sir.
రైట్. ఈ జిల్లాల పాలన ఉన్నదా అని డౌట్ వస్తుంది.
ఏది ఏది ఇప్పుడు ప్రైమే
ఈ జిల్లాకు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఈ జిల్లాలో ఉన్న ప్రజలు, అటు పేద ప్రజలు, ఎన్టీఆర్ నగర్ అటువంటి కాలనీలో పేద ప్రజలు, అదేవిధంగా రైతులు రైతులు అటు కోటపల్లి మండలం, చెన్నూరు మండలం కావచ్చు, ఇటు మంచిర్యాల కావచ్చు, రైతులు కూడా వర్షాల వలన పంట నష్టం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు మరి ఎవరు నష్టపోయినరు, వాళ్ళతోటి అంచనా చేసి వాళ్ళకు నష్టపరిహారం చెల్లించాలని కనీస స్పందన ఇలా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేకి లేవు.
రైట్ లేపు.
నేను ఒకటే కోరుతున్నా, మీరు ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిర్రు. మీ చార్ సౌ బీస్ ముఖ్యమంత్రి అనేక హామీలు ఇచ్చిండు. మీరు ఇక్కడ మీ నియోజకవర్గాలలో బ్రిడ్జిలు కడతాము, ఫ్లైఓవర్లు కడతాము, సింగరేణి పట్టాల సమస్యలు పరిష్కరిస్తాము, కాళేశ్వరం బ్యాక్ వాటర్ తోటి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లిస్తాము, నలభై వేల ఉద్యోగాలు ఇస్తాను ఒక ఎమ్మెల్యే చెప్పిండు. ఇట్లా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్లో పూర్తిగా విఫలమైనరు. జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటుంది కదా ఓట్ చోరీ చేసి బీజేపీ గెలిచిందని, మేము కూడా అంటున్నాం జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఓట్ చోరీ చేసి గెలిపించారు. ఇవాళ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఇక్కడ స్థానిక సమస్యల్ని పట్టించుకుంటలేరు. ఇరవై నెలలు అయింది వాళ్ళ అధికారంలోకి వచ్చి, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కనుక జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తాం.